ఆరోగ్యశ్రీ సేవలను యథావిధిగా కొనసాగించాలని ప్రైవేటు హాస్పిటళ్ల యాజమాన్యాలకి ఆరోగ్యశ్రీ CEO ఉదయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఈ అర్ధరాత్రి నుంచి వైద్య సేవలు నిలిపివేయాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు నవంబర్ వరకు సగటున నెలకు యాభై ఏడు కోట్లు హాస్పిటల్కు చెల్లించగా, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు సగటున నెలకు డెబ్బై ఐదు కోట్లు చెల్లించామని ఉదయ్ కుమార్ తెలిపారు. ప్రస్తుతం నెలకు తొంభై ఐదు కోట్లు చెల్లిస్తున్నామని హాస్పిటళ్ల యాజమాన్యాల విజ్ఞప్తి మేరకు నెలకి వంద కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకరించినట్లు ఉదయ్ కుమార్ తెలిపారు. ఆసుపత్రుల యాజమాన్యాల ఇతర విజ్ఞప్తులపై ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం సహా గత ఇరవై ఒక్క నెలల్లో పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు చెల్లించిందని ఉదయ్ కుమార్ వివరించారు. ప్యాకేజీల ఛార్జీల పెంపు కోసం ప్రైవేటు హాస్పిటళ్ల యాజమాన్యాలు దశాబ్ద కాలం ఎదురుచూశాయని, ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పదమూడు వందల డెబ్బై ఐదు వైద్య చికిత్సల ఛార్జీలను సగటున ఇరవై రెండు శాతానికి పైనే పెంచినట్లు సీఈఓ గుర్తు చేశారు. ఛార్జీల పెంపు, కొత్త ప్యాకేజీలను చేర్చడం ద్వారా ప్రభుత్వం అదనంగా నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు ఖర్చు చేస్తోందని ఉదయ్ కుమార్ వివరించారు.